రేంజ్కి రిపోర్ట్ ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా ఏమైనా యాక్షన్ తీసుకున్నారట తెలీదు ఎప్పుడు రేటు పడుతుంది ఏం లేదు ఇంకా ఇంకే నేనే చేయలేదు వెళ్ళే అనుకుంటున్నా కానీ నువ్వేం చెప్పినావు కానీ వెళ్ళే ఏమంటాడు చూడు ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లక్ష్మ అంటే ఏంటి జాబ్ ఆ లేకపోతే ఏంటి లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా నా వల్ల కాదురా చాలా ఇబ్బందిగా ఉందంట మోసం చేసిన లైఫ్ హ్యాపీ గా ఉన్న తప్ప అని అమ్మరా కర్మ కానీ ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేస్తారా ఇంకా నేను చెప్పేది ఇంకేం చేసిన చేతిలో నా వల్ల కాదు అవి నాకు ఏదో పెట్టి అలాగే కానీ ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గిండుతున్నాను పొల్లి విఆర్ భీమవరం కదా సరే చూద్దాం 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 తెలియదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు అయితే వెళ్లేదు ఇంకా నా అల్ల కాదు అన్ని చేసి నేను వెళ్ళాను మనసేం బాగుంది అసలు అది రా బాబా కృష్ణ కుమార్ గారికి తన ఇబ్బంది పెట్టండి సార్ అయితే మళ్ళీ నేను ఇబ్బంది పడతాను సార్ అంటే లేదు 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 ఎమ్మెల్యే గారు చెప్పారు కదా అది ఇది అని చెప్పే చేశాడు పెంట చేశాను నా జీవితాన్ని నాగేశ్వరరావు గారు చెప్పి ఈ నాగేశ్వరరావు నాగేశ్వరరావు చెప్పి ఈడలాగే పెంట చేశాడు కల్పిస్తారు అని చేశాను నేను ఎంత హ్యాపీగా చక్కగా చేసుకుంటాను ఫ్యామిలీ హ్యాపీ అంత చక్కగా ఉండొచ్చు కదా అని అనుకుంటున్నాను జరుగుతుంది అని అనుకురా నేనైతే ఇంకా గెంటుతున్నాను కానీ అలాగే ఏ రోజు రోజే నాకు ఇంకా ఎప్పుడైతే చూసాన ఇంకా నాకు ఇదే చూసిన తర్వాత నాకు అసలు అవలం కావట్లా వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు నాకు లోపు కావాలని నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నాను అడుగు వస్తున్నాను ఏమంటాడో చూద్దాం పని ఆడు మనసులో బయట రాకుండా మనం ఎందుకు పో నెగిటివ్గా తీసుకోవడం ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు లేదు రాళ్ళ తర్వాత ఫస్ట్ ఎలా చేస్తాడు నాకు తెలుసు కదా జరిగింది అదేరా ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోద్ది కదా అప్పుడు అడిగి ఏం ఏం తెలియ అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతారు ఒక ఆప్షన్ వెంటనే వెళ్తామని అడిగడానికి ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి లేదా నాకు లోపకెళ్ళిపోతుంది ట్రాన్స్కమ్ అని అడుగు అప్పుడు దాని మీద అప్పుడు ఏమైనా అప్పుడు చూద్దాము ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా అక్కడ ఏమవుతుంది లేదు అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంటే అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తుందోగా జరుగుతుంది అంతే అదే పిల్లలు విద్య బాధ వేస్తుంది ఊరికలా ఏ మాత్రం చాలా చాలా పిల్లలని బాధ బాగా అలా ఏమన్నా ఉందానికి లేదురాంప్లైంట్ మురిగిపోలేదు ఇంకా ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసప్పు నువ్వు రెండు రోజులు పెట్టి వాళ్ళు ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వు డిసిజన్ తీసుకుంటా ఎట్లా పోతుంది ఇప్పుడు ఏమవుతుంది ఇప్పుడు పెట్టారు అక్కడ ఏమైందో తెలుసుకోకుండా నువ్వు ఎందుకు మరి కంగారు పడతావు అని వేస్ట్ కదా అక్కడ పాజిటివ్ ఉంది నెగిటివ్ దుప్పు అప్పుడు నెగిటివ్ అయిందాక అప్పుడు నువ్వు నువ్వు అప్పుడు డెసిషన్ తీసుకుని ఒక అర్థం ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు పాజిటివ్ గా రావచ్చు రాజమండ్రి వెళ్ళిపోతాను సరే వెళ్ళిపో అన్నాడు అక్కడికి వెళ్ళిన తర్వాత కృష్ణ జిల్లా రా నో డౌట్ ఇక చెప్తాను కదా తెలిసిందే నాకు కృష్ణ జిల్లా అలాట్మెంట్ అండి నేను అసలు ఆ కృష్ణ జిల్లా అలాట్మెంట్ అనేది అసలు నేను అసలు ఉండలేను కూడా అసలు వెళ్ళినా అక్కడికి వెళ్ళిన ఒక్క రోజు కూడా అక్కడ నేను ఉండలేదు ఆ వాతావరణం అయితే అలాగే తర్వాత ప్రధాన దాన్ని ఏ విధంగా నువ్వు క్లియర్ చేస్తావు చూడు కానీ నా వల్ల అయితే కాదు బాబు నువ్వు కంగారు లేదు పిచ్చికేం లేదు నా వల్ల అయితే కాదు ఇంకా కానీ విద్య పిల్లలు మాత్రమే నాకు చాలా జాలీ వస్తున్నారు వాళ్ళ చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కానీ అవుతారని అనుకోలేదు మధ్యలో నిజంగా అదృష్టవంతులే అదృష్టవంతులు కాదు అసలు వాళ్ళ అదృష్టవంతులే నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల దురదృష్టవంతులు అవుతారు

నీకు ఎలా చెప్తే అవుతుందో నాకు అర్థం అవ్వట్లేదు నువ్వు వాళ్ళ ఎక్కువ ఒక్క ఒక్క నిమిషం కూడా నువ్వు పాజిటివ్గా మాట్లాడతారు లేదు అదే వచ్చింది నాకు జరుగుతుంది నేను కాదర్లేదు నీకు అన్యమే జరిగింది నేను అయ్యో నువ్వు అన్యం జరిగింది అనవసరంగా బాధపడతాను నేను అసలు నాకు అన్యం జరిగింది అని ఒక్క నిమిషం నువ్వు అలా కొన్ని కూర్చొని మాట్లాడడం వాళ్ళు అసలు ఏంటో అనకు నీ మైండ్ స్టెబిలిటీ లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు అంటే వెనకాల ఏమవుద్దా ఫ్యామిలీ అని ఆలో కానీ అయ్యి వెళ్ళిపోయింది ఏమవుద్ది అంటే వాళ్ళు ఎలా బతుకుతానండి నువ్వు నీకేం తెలుస్తుంది ఎంత నీకు నీకేం తెలుస్తుంది ఏదో మా నువ్వు చెప్తావు నేను ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు నాకు ఏదో ప్రాబ్లం వచ్చి లేక నాకు ఈ ఇంట్లో ప్రాబ్లం అనుకో నేను ఏమైనా అవుతాను మాట్లాడగలనా ఎలా ఉన్నారో చూడగలనా ఏదో ఖాళీగా ఉన్నప్పుడు అమ్మా ఏం చేస్తున్నావు పిల్లలు ఏం చేస్తున్నావు అడగలం అంతేనా అలాగే మీ ఇంట్లో మీ అమ్మా నాన్న అంతే మీ అన్నయ్యన అంతే మీ అక్కలన్నా కూడా అంతే నువ్వు ఇప్పుడు పో జరిగింది అన్నవి జరిగింది కానీ తనకి ఏదో దారి చూపిస్తా కంగారు పట్టలేందుకు నువ్వు ఏదో డెసిషన్ తీసేసుకున్నప్పుడు నువ్వు సరిపోతే ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దా నువ్వు అనుకున్న అందరూ కూడా వాళ్ళు ఎవరు రిలైజ్ అయిపోయి రిజైన్ చేసేస్తారా లేదా అయ్యో నీకు నువ్వు ఇలా చేసేసుకున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా లేదా ఇప్పుడు ఐదుగా రిజైన్ చేసేస్తారా అయ్యో అయ్యోపమ్మ నా జరిగినప్పుడు నీ ఫ్యామిలీ పెట్టాడు ముంచేస్తున్న ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంది పో వెళ్ళి విషయం చూడాలి కదా పుట్టిగాను ఇంత మంది వ్యాళ్లు ఉన్న వాళ్ళు ఏరా ఇంత మంది అనుకోకని సరిపడి వాళ్ళు లేరా ఇంతమంది చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా జే వద్దు ఇదే ప్రాబ్లం నేను మన ముందు ఇంకా నేను చేయలేను పిల్లలు ఇప్పుడు నేను వదులు కొన్ని లానేటి వదిలేయ్ నేను వద్దా లానేటి వదిలేయని జీతం వస్తుంది తొమ్మిది వేలు వస్తుంది లానేటి వదిలే ఇప్పుడు ఏమైంది నీకు నీ జీతం కరా కావాల్సింది లాండ్డ వదిలే ఇప్పుడు ఏమైంది నాకు నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు లాండ నాకు వద్దు వదిలే లూప్ అడుగు ఇప్పుడు ఏముంది అంతేగాని అసలు నువ్వు మాట్లాడే మాట్లేంటి నేను ఏదో అయిపోతానంటే ఏదైనా చెప్తున్నాడు రా నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీ ఎలా ఉంటారో అని నీ పరిస్థితి ఊహించుకో అంతే నువ్వు రోడ్ల మీద చూస్తుంటే చూసావా అంతకన్నా గౌరవం అవుతుంది కనీస వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు అది మాత్రం గుర్తు అమ్మాయి అనుకూల ఎవరు కూడా కనీస పుట్టింటికి వెళ్ళి ఆడటో కూడా ఎవరో లేరు అమ్మాయికి ఆ పిల్లల్ని చూసే వాళ్ళు కూడా ఉండరు నువ్వు నువ్వు చూసుకుంటాం వేరు నేను చూడటం వేరు లేకపోతే మీ అన్నయ్య చూడటం వేరు ఓకే జరిగింది పెట్టి నేను ఏమి అంటాను ఇప్పుడు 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 అర్జెంట్ ప్రాణం తీసుకున్న ప్రాబ్లం ఏమైనా వచ్చేసిందా అయ్యో నీకు ఇప్పుడు అయ్యో ఇంకో రెండు రోజులు చచ్చిపోతానన్న ప్రాబ్లం ఏమన్నా వచ్చేసిందా రాని ప్రాబ్లం వచ్చింది రేంజ్ గా సరెండర్ చేశారు వెళ్ళి అడుగు అడుగు పోను రమ్మ నేను కూడా వస్తాను విషయం చెప్పు పోను ఓకే కృష్ణా జిల్లాకి వచ్చాను నీకు ఉంది ఇప్పుడు కృష్ణా జిల్లా అయితే నీకు కావాల్సిన పోస్తే పిల్లలు ఒక పిల్లలు పెద్ద భారీ ఇప్పుడు ఐదు క్లాస్ వరకు ఏ స్కూల్లోనే చదివించు నష్టమే ఉంది పెద్ద ఫ్యూచర్ గీస్లోనే లేకపోతే ఇంకో దాంట్లో చదివించాల్సిన అవసరం కూడా ఏమి లేదు కదా కొంచెం నీ మనకి టెబుల్ అయిన తర్వాత అప్పుడు ఎక్కడి షిఫ్ట్ అయింది కానీ ఇప్పుడు ఇక్కడ నీకు ఇక్కడ నిజంగా వెస్ట్ గోదావరి నీకు అన్యాయం జరిగింది ఏమో జిల్లా మారితే మారిపోతుందో లేదా వింగ్ మారితే మారిపోతుందో తెలియదు కదా నువ్వు జిల్లా మారి అక్కడ ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తు జిల్లాకు వచ్చావు ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలే కదా ఈస్ట్ గోదావరి బానే ఉంది కదా బాగానే చేసుకున్నావు కదా బాగానే పోస్టింగ్ వచ్చింది కదా ఆ జిల్లా ఇంకా ఇంకా నీ అరే నువ్వు కనీసం మా మాట కూడా నువ్వు వెళ్ళినప్పుడు అని ఇంకేం చెప్తాను చెప్పు నేను నీకోసం ఏం ఆలోచించలేదు నేను నీ కోసం ఏం ఆలోచించలేదు నేను చెప్తున్నా ఏవరో ఇప్పుడు నీ కోసమేమో ఆలోచించలే కదా నేను పోలే నీకు ఎందుకు అన్యాయం జరిగింది కాదంటా నీ ఫ్యామిలీ రోడ్డు మీద ఎత్తామని చెప్పు ఇప్పుడు నువ్వు చచ్చిపోతే అన్న ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే ఏంటి నువ్వు చచ్చిపోతే నీకు అన్న ఇప్పుడు నీ పేరు మీద ఏమన్నా వస్తాం కంటే పోలీసులో మంచిగా చెప్పాను బిడ్జి ఏమన్నా వస్తారే నీకు నువ్వు చెప్పింది అలా చేస్తాం రే ఇవాళ రేపు ఐజీ ఉండట్రా హలో నిలబడుతుంద్రా ఇవాళ రేపు ఐజీ ఉండట్రా రేపు ఏం జరిగినా కొంచెం వెయిట్ చేయాలి రా దానికి ఇప్పుడు నువ్వు తాత్కాలికంగా ఒక ఐదు నిమిషాలు నువ్వు డిసిషన్ తీసుకుని ఏదో ఏదో అయిపోతానన్న సమస్య పరిష్కార విధానం కంటే ఒక నిజంగా నీ సమస్యకి పరిష్కారం నీ ఫ్యామిలీకి పరిష్కారం విధానం అంటే నీ ఇష్టం అని నీకేం చెప్పను నీ సమీ నీ ఫ్యామిలీకి ఇదే పరిష్కారం అంటే నిన్ను నమ్ముకోవచ్చు నీ ఫ్యామిలీకి ఇదే పరిష్కారం అంటే ఓకే చేసుకో కానీ నీ సమస్య నీ ఫ్యామిలీ సమస్యని మార్చుతున్నాం అది నా ప్రాబ్లం ఓన్లీ నీ నీ ఒక్కడ సమస్య ఎవరి సమస్య కూడా కాదు నా సమస్య కాదు నీ వెళ్తానికి ఏమైందిరా ఏ వెళ్ళద్దు రిక్వెస్ట్ అడుగు నేను రాజమండ్రిలో రాజకీయ లూప్ ఇచ్చేస్తాను ఎల్లని చెప్పు అప్పుడు అవసరమైతే పోనీ వెళ్ళిన తర్వాత లూపు ట్రై చేద్ది కానీ